Good evening. నా పేరు సందీప్ కుమార్, విక్టరీ బయోటెక్ ప్రైవేట్ లిమిటెడ్ తరపు నుంచి జిఎంని. ఈ Victory Biotech Private Limited company అనేది 1972లో స్టార్ట్ అయింది. ఇది ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ. దీంట్లో మెయిన్ ప్రోడక్ట్ వచ్చేసి వరికి వీగ్రో అనే ప్రోడక్ట్ అనేది కంపెనీ ఒకటి లాంచ్ చేసింది. ఈ వీగ్రో అనే ప్రోడక్ట్ ఏంటంటే, దీంట్లో మెయిన్ దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే, అన్ని రకాలైనటువంటి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ని ఇది కంట్రోల్ చేస్తుంది. వరిలో వచ్చే అన్ని రకాల ఫంగల్ ఇన్ఫెక్షన్ కంట్రోల్ చేస్తుంది. వరి మంచిగా ఏపుగా, మంచిగా గ్రోత్గా పెరగడానికి, వేరు వ్యవస్థని బాగా హ్యాపీ మంచిగా ముందుకు తీసుకెళ్ళడానికి బాగా పనిచేస్తుంది. మంచి గ్రోత్, వేరు వ్యవస్థలోని మంచిగా దృఢంగా డెవలప్ చేసి కొత్త పిలకలను పెట్టడానికి బాగా ఉపయోగిస్తుంది. ఎకరానికి వచ్చేసి 500 గ్రామ్స్ దీన్ని వాడాలి. దీన్ని 6 నుంచి 8 ట్యాంకుల్లో దీన్ని వాడుకోవచ్చు. అంటే 120 లీటర్ల వాటర్కి దీన్ని వాడతాం మనం. మా కంపెనీ తరఫున the best product ప్యాడీకి నేను రిఫర్ చేస్తాను దీన్ని. నమస్కారం.